నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో సహాయక చర్యల కోసం ప్రతి జిల్లాకు కోటి రూపాయల చొప్పున నిధులు విడుదల చేసినట్టు రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ తెలిపారు. అయితే అవసరమైతే మరిన్ని నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన తెలియజేశారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలపై చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావుతో కలిసి గురువారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో జిల్లా కలెక్టర్లు ఇక ఎస్పీలతో మంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించినట్టు తెలుస్తోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో మరింత అప్రమత్తంగా ఉంటూ ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించడం జరిగింది. ఇక గడిచిన 3 రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో ఊహించని దానికంటే ఎక్కువ కూడా మరికొన్ని ప్రాంతాల్లో తక్కువ వర్షపాతం నమోదైందన్నారు. ఇక గడిచిన 24 గంటల్లో 10 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైన భద్రాద్రి కొత్తగూడెం, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, ఆసిఫాబాద్, పెద్దపల్లి, కరీంనగర్ తదితర జిల్లాలలో నెలకొన్న పరిస్థితులపై కలెక్టర్లను మంత్రి అడిగి మరీ తెలుసుకున్నారు. రెడ్ అలర్ట్ ప్రకటించిన మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలలో తీసుకోవాల్సిన చర్యలపై కలెక్టర్లకు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. ఇక ఉమ్మడి 10 జిల్లాలలో సహాయక చర్యలు పర్యవేక్షించేందుకు సీనియర్ అధికారులను ప్రత్యేక అధికారులుగా నియమించడం జరిగిందని మంత్రి చెప్పుకొచ్చారు. ఇక సెలవులో ఉన్న అధికారులు, సిబ్బందిని వెంటనే వెనక్కి పిలిపించాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. లోతట్టు, వరద ముప్పు ప్రాంతాలలో చేపట్టాల్సిన రక్షణ చర్యల గురించి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ లో మున్సిపల్, మెట్రో వాటర్, ఇక బోర్డ్, ట్రాఫిక్ విభాగాలు సమన్వయంతో పనిచేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని కూడా ఆయన దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇక భారీ వర్షాలతో అప్రమత్తంగా ఉంటూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ప్రజలను కోరడం జరిగింది. ఏదేమైనా సరే ఈ వర్షపు సూచనల వల్ల ఎన్నో అడ్డంకులు నెలకొన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ఎంతో ఆస్తి నష్టం కూడా సంభవించిన విషయం తెలిసిందే. మరి ఈ నష్టాలన్నింటినీ మొత్తానికి పూడ్చకపోయినా ఏదో ప్రభుత్వం తరపున వారికి చెందినట్లుగా ఇక పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో అయితే ఈ రక్షణ చర్యలు జరగడం తెలుస్తుంది. మరి వెయిట్ చేసి చూద్దాం ఈ రక్షణ చర్యలు ఎంతవరకు సమర్థవంతంగా జరుగుతాయి అని. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.